హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము మన కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలోని కాసింపేట్ విలేజ్లో ఉన్న మానసాదేవి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ మన కరీంనగర్కి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ మానసాదేవి అమ్మవారు స్వయంగా వెలిసిన స్వయంభు మానసాదేవి. ఈ టెంపుల్లోకి ఎంటర్ కాగానే మనకి లెఫ్ట్ సైడ్లో పెద్ద ఏకశిలా హనుమాన్ విగ్రహం ఉంటుంది. అలాగే రైట్ సైడ్లో 108 నాగప్రతిమ శివలింగాలతో కూడిన ధర్మగుండం ఉంటుంది. ఈ ధర్మగుండం మధ్యలో శివుని విగ్రహం ఉంటుంది. ఈ ధర్మగుండంలోని వాటర్తో ఈ 108 విగ్రహాలకి అభిషేకం చేస్తుంటారు. ఇది మన ఇండియాలోనే ఇలాంటి temples రెండే ఉన్నాయి. ఒకటి ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో ఉంటే, రెండవది మన కాసింపేట్లో ఉంది. ఈ టెంపుల్లో మానసాదేవితో పాటు స్వయంగా వెలిసిన అపురూప లక్ష్మీదేవి కూడా ఉంటుంది. అలాగే శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయులతో పాటు గణపతి దేవుని విగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఏకశిలా ధ్వజస్తంభం. ఈ టెంపుల్కి వచ్చి ఏదైనా కోరుకొని ముడుపు కట్టి ఓం శ్రీ మానసాదేవ్యే నమః అని 21 సార్లు జపించి ధ్వజస్తంభం దగ్గర ముడుపు కడితే కోరుకున్నది జరుగుతుందని అందరూ నమ్ముతుంటారు. అలాగే ముఖ్యంగా ఈ టెంపుల్లో సంతానం లేని వారు వచ్చి సంతాన దీక్షను తీసుకుంటారు. సంతానం లేని దంపతులు పంచమి తిథి నాడు వచ్చి పూజ చేసుకుని 41 రోజుల దీక్షను తీసుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని నమ్ముతుంటారు. ముడుపుకి కావాల్సిన పూజా సామాగ్రిని గర్భగుడి పక్కనే ఉన్న కౌంటర్లో ఇస్తారు. ఇక్కడ 100 రూపాయలు తీసుకొని టోకెన్తో పాటు ముడుపుకి కావాల్సిన ఐటమ్స్ ఇస్తారు. అవి తీసుకెళ్లి పంతులు గారికి ఇస్తే ముడుపు ఎలా కట్టాలో చెప్తాడు. ఇప్పుడు ఆ కట్టిన ముడుపు తీసుకెళ్లి ధ్వజస్తంభం పక్కన ఉన్న రైలింగ్ దగ్గర కట్టాలి. ఇక్కడ ముడుపులు కట్టడమే కాదు, అలాగే అమ్మవారికి ఓడుబియ్యం కూడా పోస్తుంటారు. ఈ మానసాదేవి టెంపుల్కి దగ్గరలోనే 2 నుంచి 3 కిలోమీటర్ల దూరంలో శ్రీ పారువెల్ల స్వయంభు లక్ష్మీ గణపతి ఆలయం కూడా ఉంటుంది. ఈ స్వయంభు లక్ష్మీ గణపతి విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఒకే రోజు ఈ రెండు టెంపుల్స్ని దర్శించుకోవచ్చు. ఈ రెండు temples కూడా బెజ్జంకికి 10 to 15 kilometres, అలాగే కరీంనగర్ సిరిసిల్లకి అరౌండ్ 40 కిలోమీటర్స్, అలాగే సిద్దిపేటకి 40 to 45 kilometres దూరంలో ఉంటుంది. మన నెక్స్ట్ వీడియోలో ఆ పారువెల్ల లక్ష్మీ గణపతి ఆలయం వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూడండి. అలాగే thank you so much for watching this video. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.